Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హోసన్నా మినిస్ట్రీస్ తరపున హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక, మహిమ కలుగునుగాక. ఈ పూట పరిశుద్ధ గ్రంథంలో నుంచి చక్కటి మాట, యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదిహేడవ వాక్యాన్ని నేను చదువుతున్నాను. ఆ మాటలు మీరు జాగ్రత్తగా ఆలకించండి. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవచున్నది. యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇశ్రాయేలు దేవుడినైన నేను వారిని విడనాడను. ప్రియులారా చూడండి, వాక్య భాగంలో యెహోవా అను నేను వారికి ఉత్తరమిచ్చెదను అనే మాట ఈ పూట మనం ధ్యానిస్తే, మన దేవుడు ఎవరు అనంటే ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు, అంటే జవాబిచ్చే దేవుడు, స్పందిస్తాడు. మనం ప్రతిదీ ఆయనతో వివరించుకోవచ్చు. విని ఆయన విననట్టుగా ఉండేవాడు కాదు, లేకపోతే విని ఆయన ముఖం చాటేసుకునేవాడు కాదు. ఒకవేళ విని ఆయనకి ఇష్టం లేనంత మాత్రాన ఆయన మౌనంగా వెళ్ళిపోయేవాడు కూడా కాదు. ఆయన తప్పనిసరిగా మనకు ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు. అవునంటే అవును, కాదంటే కాదు. ఆ కార్యము ఒకవేళ అది దేవుని చిత్తమే అయితే అది తెలియపరుస్తాడు, చిత్తం కాకపోతే తెలియపరుస్తాడు. కొన్ని సందర్భాలలో కొన్ని సమాధానాలు మనకు రానప్పుడు మనకు విసుగు చెందుతుంది. ఏంటి వీళ్ళు అవునని చెప్పరు, కాదని చెప్పరు అని విసిగిపోతుంటాము, అలసట చెందుతుంటాము, విరక్తి కలుగుతుంటుంది. కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక చిన్న విషయం ఎవరితోనైనా అధికారులతో కానీ పెద్దలైన వారితో చెప్పినప్పుడు వాళ్ళు కాస్త జాప్యం చేస్తారు, కాస్త ఆలస్యం చేస్తారు. ఆనాడు మనకు విసుగు కలుగుతుంది, వాళ్ళ మీద మనకు కోపం వచ్చేస్తుంది. ఏదైనా తేల్చి చెప్పేయచ్చు కదా, జవాబు చెప్పరేంటి అన్నట్లుగా మనం విరుచుకు పడిపోతుంటాము. కానీ మన ప్రభువును గూర్చి మనం చదివినప్పుడు ఆయనలో ఉన్న మంచి గుణలక్షణం ఏంటంటే ఆయన తప్పనిసరిగా మనకు ఉత్తరం ఇస్తాడు, జవాబిస్తాడు.
ఒకవేళ మనం ఆలోచనను అడిగామా, లేకపోతే ఆశీర్వాదాన్ని అడిగామా, లేకపోతే ఐశ్వర్యమును అడిగామా, ఏదైనప్పటికీ కూడా ఆయన సన్నిధిలో మనం మొరపెట్టుకున్నప్పుడు ఆ మొర వ్యర్థం కాదు అనే విషయాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదండి. చాలామంది ఊతపదంగా అంటుంటారు, ఆ చెప్పామండి జరిగానా లేదా, ఇస్తాడో ఏమో, ఇలాంటి సందిగ్ధాలతో వాళ్ళు అవిశ్వాసంతో పెనవేసుకుని బ్రతుకుతుంటారు. కానీ దేవుని వాక్యం అలా చెప్పట్లేదు. ఆయన మనకు జవాబిస్తాడు, ఆయన మనకు ఉత్తరం ఇస్తాడు, మన ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన స్పందిస్తాడు. ఒకవేళ లోకంలో మనకు కనబడే వాళ్ళు మనుషులు మరి స్పందించకపోవచ్చు. కొంతమందికి ఎన్ని విషయాలు ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళ మనసుకి ఎక్కదు. అలా కాదు, కానీ మన ప్రభు స్పందించే దేవుడు, ఆయన ఉత్తరం ఇచ్చే దేవుడు. అయితే ఆ ఉత్తరం ఇచ్చి ఏం చేస్తాడు అనేది గనక లేఖనాల్లో మనం చదువుకుంటూ వస్తే ఈ వాక్యంలో మనం ఓ చక్కటి మాట చదువుతాము. అదేంటంటే, నేను వారికి ఉత్తరం ఇచ్చేదను, ఇశ్రాయేలు దేవుడినైన నేను వారిని విడనాడను. ప్రియ దేవుని బిడ్డలారా చూడండి, ఆయన ఎన్నటికీ విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన ఉత్తరం ఇచ్చి ఆయన మనల్ని పట్టుకుని ఉండే దేవుడు. మీరు యెషయా గ్రంథంలో మరొక మాట కూడా చదువుతారండి, నేను నీకు సహాయము చేయుచు నీ కుడి చేతిని నేను పట్టుకుని ఉన్నాను అని వ్రాయబడిన మాట. మన దేవుడు ఎప్పుడు కూడా మనల్ని విడిచిపెట్టేవాడు కాదు. ఇంకా ఆ లోతైన అనుభవాల్లోకి వెళితే పరిశుద్ధ గ్రంథంలో మరొక మాట మనం ఎప్పుడు చదువుతుంటాము, తల్లి తన బిడ్డను మరుచునా? చంటి బిడ్డని తన తల్లి మరుస్తుందా? నవమాసాలు మోసి కనిన తల్లి తన బిడ్డను మర్చిపోతుందా? అది జరగని పని. ఆయనలో ఉన్న ఆ గొప్ప కార్యాన్ని వివరించడానికి మరొక మాట వ్రాయబడి ఉంది, వారైనా మరుచుదురేమో. వాస్తవంగా మర్చిపోరు. ఒకవేళ మరిచినా తల్లైనా మరుస్తుందేమో, కానీ నేను నిన్ను మరువను. ఎంత శక్తి కలిగిన మాట చూడండి, ఎంత రోషము కలిగిన, ఎంత బలమైన మాట చూడండి. కన్న తల్లైన తన బిడ్డను మర్చిపోతుందేమో, కానీ ఏ తల్లి అయినా మర్చిపోతుందండి? మీరు చూడండి, ఏ తల్లి ఎంతమంది అమ్మా మీకు పిల్లలు అని అంటే ఆమె కరెక్ట్గా చెప్తుంది, ఆ ఏమోనండి ఇంటికి వెళ్ళి లెక్క పెట్టి చెప్తానండి అంటదా? ఎంతమంది అమ్మా మీ పిల్లలు? అయ్యా నాకు నలుగురు పిల్లలు, కానీ ఇద్దరు చనిపోయారు అని చెప్తుంది. అంటే చనిపోయిన వాళ్ళని కూడా ఆ తల్లి మర్చిపోద్దు.
చచ్చేంతవరకు మర్చిపోదు. కానీ ఇంకా అంతకంటే గాఢమైనటువంటి ప్రేమ మన ప్రభు మన ఎడలు చూపించే ప్రేమ. ఆ తల్లి కాటికి కాలు చాపేంత వరకు ఆమె కన్న బిడ్డలు ఆమె మధ్యలో ఉంటారే. మరి సర్వశక్తి కలిగిన దేవుడు ఆయన మరణం లేనివాడు కదా. ఆయన మనల్ని ఎలా మర్చిపోతాడు, ఎలా విడిచిపెడతాడు? విడనాడు వాడు కాడు, యెహోవా తన ప్రజలను ఎడబాయువాడు కాడని కీర్తనలో మనం చదువుతామండి. ఈ వాక్యంలో నేను మీతో చెప్పగలిగింది, ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు, నిన్ను విడువడు, నిన్ను విడిచిపెట్టడు. ఒకవేళ ఏ పరిస్థితుల్లో నువ్వు ఆధారపడిన వ్యక్తులు నీకు దూరం కావచ్చేమో కానీ, నీవు నమ్ముకుని వాళ్ళు నీకు వమ్ము చేయొచ్చేమో కానీ, నీవు ఆధారపడిన వ్యక్తులు నీకు శత్రువులుగా మారవచ్చు, నీవు ప్రేమించిన వ్యక్తులు నీ ప్రేమకు వ్యతిరేకంగా వాళ్ళు నీకు కీడు చేయొచ్చేమో కానీ, ఈరోజు నేను ప్రకటించే, మనం ఆరాధించే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరు, మన దేవుడు ఎవరు అని అంటే, ఆయన మనల్ని అన్నిటికీ విడిచిపెట్టేవాడు కాదు, విడనాడు వాడు కాడు అని వాక్యం రాయబడి ఉంది. ప్రియులారా, యాకోబును గురించి మనం లేఖనాల్లో యెషయా గ్రంథంలో చదువుతామండి. నేను నిన్ను మర్చిపోజాలను. ఎంత మాట అండి, నేను నిన్ను మర్చిపోజాలను అంటే మర్చిపోవాలి అని అనుకున్నా కూడా మర్చిపోజాలను. నా జ్ఞాపకాలలో నీ రూపం నిలిచిపోయిందని కదా దాని అర్థం. అవును, ఆయన జ్ఞాపకాలలో మనం ఉన్నాము, ఆయన మదిలో మనం ఉన్నాము, మన రూపం ఆయన మనసులో ఉంది. ఆయన ఎన్నటికీ మనల్ని మర్చిపోయేవాడు కాదు. ఒకవేళ తాత్కాలికంగా కొద్దిపాటి శోధనలు, శ్రమలు, ఇబ్బందులు అనేవి ఒకవేళ తటస్థించవచ్చేమో కానీ ఆ వేళ కూడా విడవక ఎడబాయక కృపచూపు తండ్రి మన పక్కనే ఉంటాడు. ఆయన మనకు ఉత్తరమిస్తాడు. ఆ విడువని దేవుడు మనకు జవాబిస్తాడు. మనం ఏదైనా ఆయన అడిగినప్పుడు ఆయన దగ్గర నుంచి మనకు సమాధానం కలుగుతుంది, పరిష్కారం కలుగుతుంది, నెమ్మది కలుగుతుంది, శాంతి కలుగుతుంది, విజయం కలుగుతుంది, అంతేకాదు ఘనత కలుగుతుంది. మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదండి. ఇక రెండవ విషయానికి వస్తే మీరు యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో చక్కటి మాట మీరు చదువుతారు. నేను చదువుతున్నాను నా మాటల్ని. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. ప్రియులారా, ఇక్కడ ఆ ఉత్తరమిచ్చే దేవుడు విడిచిపెట్టడట, అంత మాత్రమే కాదట, ఆయన ఆదుకుంటాడంట. రక్షణ దినమందు నిన్ను ఆదుకుంటిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక మాట నేను మిమ్మల్ని అడుగుతున్నాను. బలమైన ఘనమైన వ్యక్తులకి అందరు బంధువులే.
కాదన్నా కూడా ఏదో ఒక తీగ కలుపుతారు. గనులైన వారికి, బలము కలిగిన వారికి, ధనము కలిగిన వారికి అందరూ స్నేహితులే, అందరు బంధువులే. మరి ఆపదల్లో ఉన్నవానికి ఎవరైనా అక్కరకి వస్తారా? హక్కున చేర్చుకుంటారా? ఎవరైనా ఆదుకుంటారండి? ఆ ఆపద మనల్ని ఎక్కడ చుట్టుకుంటుందో, ఆ అపాయం మన మీదకి ఎక్కడ ముంచుకొస్తుందో, మనమెందుకు నిలబడాలని ముఖం చాటి వేస్తారు, దూరమైపోతారు. మానవ నైజం. కానీ మన ప్రభు అలా కాదు. ఇక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, అనుకూల సమయమందు నేను నీ మొరను ఆలకించి నీకు ఉత్తరమిచ్చి తిని. నీ మొర ఆలకించి. మనం ఆపదల్లో, ఇబ్బందులలో, ఇరుకులలో, కష్ట నష్టాలలో ఉన్నప్పుడు మన మొర ఆలకించి ఆయన మనకు ఆదరణకర్తగా, లేకపోతే ఆదుకునే దేవునిగా ఆయన ప్రత్యక్షమవుతాడంట. నిజమే, కొన్ని పరిస్థితుల్లో ఈ రోజున మనం ఒడ్డుకు చేరాము అని అంటే ఎవరో మనల్ని ఆదుకొని కాదు. ఈరోజు సజీవులుగా ఇలాగ సాక్షిగా నిలిచి ఉన్నామంటే ఎవరో మనకు చేయూతనిచ్చి కాదండి. కొన్ని సందర్భాలలో నా అనుకునే వాళ్లే చేతులు విడిచేసిన పరిస్థితులు మనకు తెలుసు. మరి ఆ రీతిగానే దేవుడు మనం చేవిడుచుంటే మన పరిస్థితి ఏమై ఉండేది? మనం ఎక్కడుండేవాళ్ళమే? కానీ ఆ శక్తిగల ప్రేమగల తండ్రి ఆయన అందరిలాగా చేవిడిచే దేవుడు కాదు. అనుకూల సమయమందు మొర ఆలకించి ఆయన మనకు ఆదుకున్నాడట మనల్ని. నా ప్రియమైన సహోదరులరా, ఆ ఆదుకునే ఆ దేవుని యొక్క నీడలో మనం బ్రతుకుతూ ఉన్నాము. ఆ ఆదుకునే దేవుని యొక్క సన్నిధిలో మనం నిలిచి ఉన్నాము. ఎంత ధన్యులమో, ఎంత భాగ్యవంతులమో. మీరు లేఖనాల్లో ఒక చరిత్ర, మీకు బాగా తెలిసిన చరిత్ర జ్ఞాపకం చేస్తాను. యేసు ప్రభు నీళ్ల మీద నిలిచి ఉన్నప్పుడు పేతురు అడిగాడు, నీవు నీవే అయితే నన్ను నీలా నడిపించు అని. ప్రభు చాలా సంతోషంగా ఆహ్వానించాడండి. నేను దైవకుమారుణ్ణి, నేను సర్వశక్తి కలిగిన దేవుణ్ణి, నేను సర్వోన్నతుడైన దేవుని కుమారుడిని, సర్వోన్నతుడను, నాలా నీవు నడవడం ఏంటి అని అతనిని తృణీకరించలేదు. నీలా నేను నడవాలి అని ఆశించినప్పుడు ఆయన ఆహ్వానించాడు, రమ్మన్నాడు. చరిత్ర మనకు బాగా తెలుసు కనుక నేను క్లుప్తంగా చెప్తున్నాను. పేతురు ఆయన చూస్తూ నడక ప్రారంభించాడు. ఆయనలాగానే నడవడం సాధ్యమైంది. ఆయనలా నీళ్ల మీద నడవడం సులువైంది.
అలాగే ఆయననే చూస్తుంటే బాగుండే మాట. ఆయననే చూడవలసిన పేతురు అటు ఇటు పరిస్థితుల వైపు, సమస్యల వైపు, నీటి ప్రవాహం వైపు, అలజడుల వైపు, అలల వైపు చూశాడు, మునిగిపోసాగాడు. అప్పుడు రక్షించమని పేతురు కేక వేసినప్పుడు ఆయన చెయ్యి చాపి పట్టుకొని పేతుర్ని ఆదుకున్నట్లు దేవుని వాక్యం రాయబడి ఉందండి. నా ప్రియమైన సహోదరులారా, ఆ పేతురు మునిగిపోతున్నప్పుడు దేవుడు పేతురు చేయి విడిచిపెట్టలేదండి. అనవసరమైన వాటిని కోరుకున్నావు, హానికరమైన వాటిని అపేక్షించావు, నీ గర్వం చేత, నీ అహంకారము చేత, నీ అత్యాశ చేత నీకు ఈ స్థితి వచ్చింది, దుస్థితి వచ్చింది, నీ కర్మ అనుభవించు అని ప్రభు దాటుకొని పోలేదండి. బలహీనతలలో చేయూతనిచ్చే దేవుడు, తెలిసి తెలియని అమాయకత్వంలో మునిగిపోతున్న వానికి సహాయం చేసే దేవుడు. ఒకవేళ తెలుసో తెలియకో పొరపాటున అడుగు వేసి అగాధంలో ఉన్నవానికి చేయూతనిచ్చి ఆదుకొని లేవనెత్తే దైవ ప్రేమ కలిగిన వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకే పేతుర్ని విడిచిపెట్టలేదు, పేతుర్ని లేపి మరలా నిలబెట్టినట్లు సత్యవాక్యం సెలవిస్తుంది. కనుక నా ప్రియ సహోదరులారా, ఆయన నీకు ఉత్తరమిస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో కృంగి ఉన్నావో, ఆర్థికంగా, ఆరోగ్యంగా, ఆత్మీయంగా, ఒకవేళ ఏ పరిస్థితుల్లో నువ్వు కృంగి ఉన్నావో ఆ కృంగుబాటు ఏంటో ప్రభువుకు తెలుసు. ఆయన తప్పనిసరిగా నిన్ను ఆదుకుంటాడు, నిన్ను లేవనెత్తుతాడు, నిన్ను స్థిరపరుస్తాడు, నీ తలపైకెత్తుతాడు. మరొక మాట కూడా నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అది నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ చరణంలోని మాట నేను చదువుతున్నానండి. నేను మొరపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. ఇక్కడ చూడండి, ఆయన ఉత్తరమిచ్చి ధైర్యపరిచితివి, ధైర్యపరిచాడట, ధైర్యపరుస్తాడట. నిజమే, ఈరోజు మనిషికి కావాల్సింది ఈ రోజున ధైర్యమేనండి. ఏమి జరగకపోయినప్పటికీ అధైర్యం మనిషిని కృంగదీస్తుంది. ఆరోగ్యపరంగా ఒక చిన్న సమస్య తలెత్తితే అధైర్యం, కుటుంబ పరంగా ఒక చిన్న సమస్య మొలకెత్తితే అధైర్యం, ఉద్యోగపరంగా, వ్యవసాయ పరంగా, చేతి పనుల విషయాలలో ఏదైనా ఒక చిన్న లోటు కలిగితే ఈరోజు తల్లడిల్లిపోతూ, గడగడలాడిపోతూ, గుండె గుప్పిట్లో పెట్టుకొని అల్లాడిపోతున్నటువంటి పరిస్థితులు ఈరోజు మనం కళ్ళతో మనం చూస్తున్నామండి. అధైర్యం, సాతాను వేసే అగ్ని బాణం కూడా ఎలాంటిదంటే అధైర్యం, భయం. ఏం జరుగుతుందో, ఏం జరగబోతుందో, నా పిల్లల పరిస్థితి ఏమైపోద్దో, కుటుంబ పరిస్థితి ఏమైపోద్దో, నేనేమైపోతానో నేనేమైపోతానో నేనేమైపోతానో, ఇదే అధైర్యం. చాలా వాక్యాలు మీరు చదువుతారండి పరిశుద్ధ గ్రంథంలో, భయపడకుడి, భయపడకుడి, భయపడకుడి అనే మాటలు.
ఎన్ని వాగ్దానాలు మనం చూసినా వాగ్దానాలలో ఎక్కువగా భయపడకండి, భయపడ భయప భయము అనేది ఒక సాతాను ఆయుధం అండి. ఇంకా కాస్త ఘాటైన మాట చూడాలంటే దేవుని రాజ్యానికి అయోగ్యులైన వాళ్ళ లిస్టులో పిరికివారు అని రాయబడి ఉంది. పిరికివారును అనే మాట, వీళ్ళు దేవుని రాజ్యానికి చేరరంటే ఆ పిరికితనం ఉండకూడదు. ఎందుకంటే మనము దాస్యపాత్మ పొందలేదు, దత్తపుత్రాత్మను పొందాము. ఈ దత్తపుత్రాత్మను పొందిన మనము ఎందుకు భయపడాలి? ధైర్యంగా ఉండాలి. మన పక్షాన ప్రభువు ఉన్నాడు. ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు, ఆయన మనకు సమాధానం ఇచ్చే దేవుడు. చిన్న ఉదాహరణ చెప్తాను. రాజ్యంలో ప్రజలందరూ వ్యతిరేకులైపోయారు, రాజు ఉగ్రుడైపోయాడు. కానీ ఒక ముగ్గురు నలుగురు యవనస్తులు ఎంత ధైర్యంగా నిలబడ్డారో చూడండి. పరాయి దేశంలో నానేవాడు ఎవడు లేడు అక్కడ, ఎందుకు వచ్చిన గొడవ, ఇంతమందిని మనం ఎదిరించగలమా, రాజుని ఎదిరించగలమా అని అనుకోలేదు. అంత వ్యతిరేకతల మధ్యలో రాజు సహితం ఉగ్రుడైపోయినటువంటి ఆ క్లిష్ట కష్ట పరిస్థితుల్లో ఆ ముగ్గురు నలుగురు యవనస్తులు రోషంగా ధైర్యంగా నిలబడ్డారు. ఈ వేడిమి కలిగిన అగ్నిగుండంలో నుంచి మా దేవుడు మమ్మల్ని విడిపించుటకు శక్తిగల దేవుడు. ఎంత ధైర్యం ఉండాలండి, ఎంత ధైర్యం ఉండాలండి. వాళ్ళకి తెలుసు మా దేవుడు మాకు ఉత్తరం ఇస్తాడు. దానియేలు అయితే రాజు సముఖానికి వెళ్ళి, అయ్యా ఆ కలభావాన్ని మేము చెప్తాను, నాకు కొంచెం సమయం ఇవ్వండి, మా దేవుడు మాకు ఉత్తరం ఇస్తాడు, మాకు తెలియపరుస్తాడు. ఎంత ధైర్యం ఉండాలండి. ఇవన్నీ మన అవలక్షణాలలో, గుణలక్షణాలలో వీటిని మనం అలవర్చుకోవాలి. ధైర్యంగా, నీతిమంతుడు సింహం వల్ల ధైర్యంగా ఉంటాడని వాక్యం చెప్తుంది. గనుక ఎదురవుతున్న పోరాటాలలో, ఎదురవుతున్నటువంటి పరిస్థితులలో మనం విశ్వాసపు యాత్రలో ఉన్నాం గనుక ఈ విశ్వాసపు విజయాన్ని మనం చూడాలి, కానీ ఓటమి పాలు కాకూడదండి. నేను ఊరికే ఉదాహరణ చెప్తున్నాను. గొప్ప గొప్ప ఉన్నత స్థితికి ఎక్కిన వాళ్ళందరిని చూడండి. వాళ్ళు ఒక్కసారి ఏ ఆటుపోట్లు లేకుండా ఉన్నత స్థితికి రాలేదు. ఎన్నో అలజడులు, ఎన్నో అవాంతరాలు. ఇక ఆ లాస్ట్ స్టేజ్, ఆ చివరి స్థానానికి వెళ్ళి ఆ ఆఖరి అడుగులో మలుపు త్రిప్పబడి పైకి వచ్చిన వాళ్ళేనండి. మరి మనం ఎందుకు అలసిపోవాలి? ఎందుకు అధైర్యపడిపోవాలి? ఏదో జరిగిపోతుందని మనం ఎందుకు ఆలోచించాలి? ఆయన మనకు ఉత్తరం ఇచ్చే దేవుడు ఉన్నాడు కదా, మనకు జవాబిచ్చే దేవుడు ఉన్నాడు కదా, ఆయనతో చెప్పుకోవచ్చు కదా, ఆయన శక్తిని పొందుకోవచ్చు కదా. వన్నెకెక్కిన వాళ్ళని చూడండి మీరు, వాళ్ళంతా ఆ క్రింద స్థితి నుంచి, అనగదొరక్కబడిన పరిస్థితుల్లో నుంచి విరజిమ్ముకొని ప్రకాశించిన వాళ్లే కానీ సుఖంతో ముందుకు వచ్చిన వాళ్ళు కాదండి. నేను ఇంకా ఒక మాట చెప్పనా?
ఓటమి నేర్పించగలిగినన్ని పాఠాలు, ఓటమిలో నేర్చుకోగలిగినన్ని పాఠాలు విజయంలో మనం నేర్చుకోలేమండి. ఒక ఓటమి కలిగినప్పుడు ఎన్నో పాఠాలు మనం నేర్చుకోగలుగుతాము, ఎంతో శక్తి మనం పొందుకోగలుగుతాము, నిలదొక్కుకోగలుగుతాము, మనం పైకి ఎదగడానికి మనం నూతనత్వాన్ని అందుకోగలుగుతాము. ఓటమి చాలా పాఠాలు నేర్పుతుంది విజయము కంటే కూడా. అందుచేత మనం ధైర్యం పొందుకోవాలి, ఆయన యొద్ద నుంచి ధైర్యంగా ఉండాలి. మూడు విషయాలు నేను మీతో చెబుతూ వచ్చాను. ఒకటి, ఆయన విడనాడు వాడు కాడు. రెండు, ఆదుకుంటాడు. మూడు, ధైర్యపరుస్తాడు. ఆయన ఉత్తరమిస్తాడు. ఆ ఉత్తరం ఇచ్చే దేవుడు మన బ్రతుకులలో కార్యాలు చేయుటకు ఆయన సమర్థుడైన వాడు. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడ జీవాధిపతి అయిన ప్రభువా, మీకు వందనాలు. నాయన, మీరు ఉత్తరమిచ్చు దేవుడవు, ఉత్తరమిచ్చు నీవు విడనాడు వాడవు కావని, అలాగే ఆదుకుని వాడవని, ధైర్యాన్ని కలిగించేవాడవని లేఖనాల్లోంచి మేము గ్రహిస్తూ వచ్చాము. ఆ రీతిగా మా బ్రతుకులను మలుచుకోవడానికి మీరు కృపను అనుగ్రహించండి నాయన. మీకు స్తోత్రాలు. మీ పాదాలు దగ్గర మా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. మా ఆపాదమస్తకం నీకు అంకితం చేసుకుంటున్నాము. మమ్మల్ని మీరు వశపరుచుకుని మీ అడుగు జాడల యందు మమ్మలను నడిపించమని. ఉత్తరమిచ్చే దేవుడు మీరు ఉన్నారు గనుక, విడనాడు వాడవు కాదు గనుక, నాయన మమ్మల్ని ఆదుకునే దేవుడు గనుక, ధైర్యపరిచే దేవుడు గనుక మా గుండెల విశ్వాసాన్ని నింపుకొని మీ వైపు చూస్తూ నడవడానికి ఓర్పును, నేర్పును, సహనాన్ని, సంతోషాన్ని, సమృద్ధిని కలిగించమని మమ్మల్ని మీకు అప్పగించుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక. ఈ దినమంత విశేషమైన కృప నా దేవుడు సమృద్ధిగా మీకు అనుగ్రహించుగాక. ఆమేన్.
ప్రతి దినము ఈ అనుదిన కృప అను సందేశాల కొరకు, ఇంకా మరిన్ని ఆత్మ సంబంధమైన సందేశాల కొరకు ఈ మా యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Pastor Ramesh Hosanna Ministries.